అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. పాకిస్తాన్కి ఎక్కడో కాస్త బిచ్చం గట్టిగానే దొరికినట్టుంది. ఇంత కూరుంటే ఎమ్మో, ఇంత బువ్వుంటే ఎమ్మో అని ఇల్లిల్లు తిరగ్గా మరి మంచి భోజన సదుపాయమే దొరికినట్టుంది. ఇంత మటన్ సూపు, చికెన్ ఫ్రై, బిర్యానీలు దండిగా చిప్పనిండా దొరికాయేమో. చాలా రోజులుగా సుష్టిగా తినకపోవడంతో ఆబగా ఔరావురమని తిన్నారేమో. మరి ఉన్నట్టుండి భారత బార్డర్లో రెచ్చిపోయింది పాకిస్తాన్ సైన్యం. ఎప్పుడైనా సరే అకారణంగా, అసందర్భంగా, అనవసరంగా మన భారత బార్డర్లో ఎవరు నియంత్రణ రేఖను ఉల్లంఘిస్తారండి? ఎవరు అమాయకులపైన, ఆదమరిచి ఉన్న నిద్దట్లో ఉన్న మన సైన్యాలపైన కాల్పులు జరుపుతారండి? ఎప్పుడైనా సరే ముందుగా పాకిస్తానే జరుపుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ పాకిస్తానే పాముకు ఉండు తలలో, తేలుకు ఉండు తోకలో, నీచునికి ఉండు నిలువెల్ల విషం అన్నట్టు అలాంటి ఉల్లంఘనకు మళ్లీ పాల్పడింది. ఎక్కడ జరిగింది అంటే కృష్ణఘాటి అను సెక్టర్లో జరిగింది. కృష్ణఘాటి సెక్టార్కి చెందిన LOC వెంట ఉన్న తార్కుండి ప్రాంతంలోని ఫార్వర్డ్ పోస్టు పైన జరిగింది. ఎలాంటి కాల్పులు, ఎలాంటి కవ్వింపు చర్యలు మన వాళ్ళు చేయకుండానే తార్కుండి అను ఈ ప్రాంతంలోని ఫార్వర్డ్ పోస్టు పైన, భారత ఫార్వర్డ్ పోస్టు పైన పాకిస్తాన్ దళాలు కాల్పులు జరిపాయి. భారత మిలిటరీ ఇప్పుడు ఎలా ఉంది? 10 సంవత్సరాల క్రితంలా లేదు కదా. ఇప్పుడు చాలా అలర్ట్గా ఉంటోంది. 10-12 ఇయర్స్ బ్యాక్ అయితే పాక్ దళాలు హాయిగా లోపలికి వచ్చి అనుకున్నట్టుగా చెడామడా కాల్చేసి చొరబాట్లు చేసేవారు. భారత్ లాంటి అతిపెద్ద దేశపు మిలిటరీనే దెబ్బ కొట్టాం చూశామా అని కాలరెగరేసుకునేవారు. ఈ రకం దాడులను చూసి భారత్ లోపల ఉన్న పాకిస్తానీ టెర్రరిస్టులు, స్మగ్లర్లు, చొరబాట్లకు దిగి వచ్చిన వారు, మద్దతుదారులు మా పాకిస్తాన్ సైన్యం దెబ్బ ఎలా ఉందో చూశారా అన్నట్టుగా చంకలు ఎగిరేసుకునేవారు. లోకల్స్ పైనే దాష్టీకం చేసేవారు. అయితే ఇదంతా పాస్ట్. నవే డేస్ ఇక్కడ modi గవర్నమెంట్ ఉంది. ఆయన మొదటిసారి అధికారంలోకి రాగానే భారతదేశ రక్షణకు సంబంధించి అనేకమైన విప్లవాత్మకమైన మార్పులు స్టార్ట్ చేశారు. దసరా, దీపావళి ఫెస్టివల్స్ టైంలో తను స్వయంగా బోర్డర్లోకి వెళ్లి అక్కడి సైనికులతో ఆ రోజును సెలబ్రేట్ చేశారు. సైన్యాలకు కొత్త జోష్ని, హోష్ని, పుష్ని ఇచ్చారు. వారి చేతులకు అల్ట్రా మోడర్న్ వెపన్స్ ఇచ్చారు. పాకిస్తాన్ స్వతంత్రానికి ముందు నాటి భారత్ని ఊహించుకునే ఇంకా చిల్లర లెక్కలు చేస్తోంది. గాంధీ తాత, నెహ్రూ చాచాల నాటి భారత్లా తుప్పు పట్టిన తుపాకులతో, బొక్కలు పడిన బూట్లతో భారత సైన్యాలు ఉన్నారు అనుకుంటుందేమో. బార్డర్లో డైరెక్ట్గా మన సైనికుల పోస్టు పైనే మళ్లీ కాల్పులకు ఈ విధంగా తెగబడ్డారు. మరి మన సైనికులు ఇప్పుడు modi గారు రూలింగ్లో ఒక్కొక్కరు ఒక్కో టైగర్లా తయారై ఉన్నారు. దీంతో అనవసరంగా అకారణంగా కాల్పులకు దిగిన pakistan militery పైన భారత సైనికులు విరుచుకుపడ్డారు. భారీ ఎన్కౌంటర్ జరిగింది. పాకిస్తాన్ సైనికుల తుప్పు రేగిపోయింది. అటువైపు పాకిస్తాన్ సైనికులకు భారీ ప్రాణనష్టం జరిగిందన్నది తర్వాత వచ్చిన న్యూస్. అయితే ఎందరు చనిపోయారు? చనిపోయిన వారు అంతా సైనికులేనా, లేక డ్రగ్స్ స్మగ్లర్సా, లేక టెర్రరిస్ట్లా, ఏమిటి అనే దానికి సంబంధించిన ఫుల్ పిక్చర్ అయితే తెలియదు. ఎందుకంటే అటువైపు ఏం జరిగింది అనే విషయాలను వెల్లడించాల్సింది పాకిస్తాన్ కదా. మరి పాకిస్తాన్ అంత జెన్యూన్గా వెల్లడిస్తుందా? మేం పిచ్చి పట్టిన తుపాసుగాళ్లలాగా భారత మిలిటరీ పైకి దూసుకు వెళ్లి కాల్పులు జరిపాం, అక్కడ భారత మిలిటరీ భయంకరంగా రిటాలియేషన్ ఇచ్చింది, అంతే, దాంతో మేం మా బొందలు మేం తవ్వుకోవాల్సి వచ్చింది అని చెప్పుకుంటుందా? సిగ్గుపోదు. కాబట్టి భారత సైన్యం పాక్ సైన్యాలపై తీవ్రంగా దాడి చేసింది నిజం, పాక్ సైనికులు పెద్ద సంఖ్యలో హతమైంది నిజం. కానీ ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్పులు కానీ ఇమేజెస్ కానీ మనకు ఎక్కడా లభ్యం కావు. పాకిస్తాన్ సిగ్గుతో నవరంధ్రాలు మూసుకుని ఉంటుంది కాబట్టి ఇలాంటి విజువల్స్ని మనం చూడలేం. అయితే సోషల్ మీడియాలో ఒక విజువల్ మాత్రం బాగా ట్రెండ్ అవుతోంది. ఈ విజువల్లో ఒక pakistan militery ఆఫీసర్ చనిపోయిన తమ సైనికులకు నివాళులు అర్పించడం కనబడుతుంది. అయితే ఈ విజువల్ ఎప్పటిది, ఎక్కడిది, ఏ తేదీకి సంబంధించింది అనే విషయంగా మాత్రం క్లారిటీ లేదు. బట్ భారత సైనికులు కాల్పులు జరపడం, పాకిస్తాన్ సైనికులకు భారీ ప్రాణ నష్టం జరగడం గురించి మాత్రం మీడియా, సోషల్ మీడియా అన్నిట్లో పబ్లిష్ అవ్వడం మాత్రం మనకు కనబడుతుంది. ఈ ఏడాదిలో LOC వెంట ఇంత పెద్ద సంఘటన జరగడం ఇదే మొదటిది. తాటా తీస్తే తప్ప, తొక్కిపట్టి నార తీస్తే తప్ప కొందరు సరైన దారికి రారు. కొందరైతే ఏం చేసినా దారికి రారు. ఫర్ ఎగ్జాంపుల్, తేలు ఉందనుకోండి. తేలా తేలా నీ కొండిలో విషం ఉంది, నువ్వు కుట్టకూడదు, కుట్టావనుకో చెప్పుతో ఒక్కటి కొట్టి నిన్నే చంపుతారు అంటే వింటుందా? వినదు, కుడుతుంది, చస్తుంది. సో కొందరు అంతే, అలాగే కుడతారు, అలాగే చస్తారు. narendra modi గారికి ముందు 2013లో రక్షణ రంగానికి కేటాయించిన బడ్జెట్ 2,53,346 కోట్లు. ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు 2024లో ఇది 6,21,940.85 కోట్లకు పెరిగింది. narendra modi గారికి ముందు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వద్ద ఉన్న వెపన్స్ పూర్తిగా పాత తరానికి చెందినవి. 5.56 mm ఇన్సాస్ రైఫిల్స్ని BSF ప్రధానంగా అప్పుడు ఉపయోగించేది. కానీ ఇవి ఎప్పుడు పేలతాయో ఎప్పుడు పేలవో తెలియని విధంగా నమ్మదగినవిగా ఉండేవి కావు. వీటికి అనేక సమస్యలు వస్తూ ఉండేవి. రష్యా వాళ్ళ 7.62 mm AK-47 rifles ఉండేవి. కానీ ఇవి చాలా చాలా తక్కువ సంఖ్యలో ఉండేవి. పాత తరానికి చెందిన 9 mm స్టెర్లింగ్ 1A SMG అను సబ్ మెషిన్ గన్స్ ఉండేవి. చిన్న చిన్న దాడులకు ఇవి పనికి వచ్చేవి. SLR 7.62 M L1A self loading rifles అను 1960 కాలం నాటి రైఫిల్స్ ఉండేవి. MP5 అను సబ్ మెషిన్ గన్స్ కొన్ని ఉండేవి. కానీ ఇవి చాలా చాలా తక్కువ సంఖ్యలో ఉండేవి. ఇవి NSG దళాలలోని కొందరి వద్ద మాత్రమే ఉండేవి. పిస్టల్ ఆటో 9 mm A Anu standard hand guns ఉండేవి. కానీ వీటిని పై స్థాయి ఆఫీసర్స్ కి మాత్రమే ఇచ్చేవారు. ఇంకా 7.62 M Bren LMG అను రెండో ప్రపంచ యుద్ధ కాలానికి చెందిన గన్స్ ఉండేవి. 40 mm multi grenade launchers, 2010 నాటికి సంబంధించినవి లేటెస్ట్వి ఉండేవి, కానీ ఇవి చాలా తక్కువ సంఖ్యలో ఉండేవి. రాకెట్ ప్రొపెల్లర్డ్ గ్రెనేడ్ రిగ్ 7 అనేవి ఉండేవి, కానీ ఇవి పురాతన కాలపు రష్యాకు చెందినవి. టాటా 2.5 టన్ ట్రక్స్ ఉండేవి, మహేంద్ర రక్షక్ జీప్స్ ఉండేవి, కానీ ఇవి బుల్లెట్ ప్రూఫ్స్ కాదు. మైన్ ప్రొటెక్టెడ్ వెహికల్స్ ఉండేవి, కానీ ఇవి చాలా పరిమితంగా ఉండేవి. పాత వెర్షన్ సీసీటీవీలు ఉండేవి, నైట్ విజన్ గాగుల్స్ ఉండేవి, కానీ ఇవి చాలా చాలా లిమిటెడ్గా ఉండేవి. పాతకాలపు కమ్యూనికేషన్ వ్యవస్థ ఉండేది, అంటే వాకీ టాకీలు మాత్రమే ఉండేవి. అయితే పాత తుప్పుపట్టిన వెపన్స్ లేదా కొత్తవైతే అతి తక్కువ సంఖ్యలోనూ ఉండేవి. modi గారు వచ్చాక మొత్తం మార్చేశారు. యుఎస్కి చెందిన 716 SIG SAURER అను latest rifles, AK-203 assault rifles, వీటిని రష్యా కొలాబరేషన్తో యూపీలోనే తయారు చేస్తున్నారు. వీటిని ఇజ్రాయెల్కి చెందిన లైట్ మెషిన్ గన్స్ ని, గోడల వెనక ఉన్న శత్రువులను కూడా కాల్చగల కార్నర్ షాట్ గన్స్ ని, swarm drones and Heron TP drones ఇజ్రాయెల్కు చెందిన వాటిని, డ్రోన్లను కూల్చగల స్మాష్ 2000s ని, ఇజ్రాయెల్కు చెందిన స్పైక్ యాంటీ ట్యాంక్ NAG 86M అనే ట్యాంకులను పేల్చగల వాటిని, రష్యా వారి S-400 ప్రతి ఒక్కరికి బుల్లెట్ ప్రూఫ్ అత్యాధునికమైన MK4 bullet proof jackets, Tata Kestrel 18x8 wheels armed vehicles, hitech guns protection గల వెహికల్స్ ని, హిమాలయాల్లో గస్తీ కోసం పోలరైజ్ ATUs ని, light combat helicopters, rockets and bullet దాడులు చేయగల హెలికాప్టర్స్ ని సరిపోయినన్ని ఇంకా ఎన్నింటినో రక్షణ దళాలకు అందించారు. అంతకు ముందు పేలుతుందో పేలదో తెలియని గన్స్ని పట్టుకుని, వేసుకున్న షర్టే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్గా భావించుకుని బార్డర్లో నిలబడి ఉన్న సైనికుడికి ఇప్పుడు modi గారు ఇచ్చిన లేటెస్ట్ వెపన్స్ని, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ని ధరించిన సైనికుడికి ఎంత డిఫరెన్స్ ఉండాలి? ఈ విషయం పాకిస్తాన్ ముష్కరులకు అర్థం కావటం లేదు. ఎప్పటిలాగే అటాక్ చేసి దూరిపోదాం, దాడులు చేద్దాం అనుకుంటున్నారు. ఒకవైపు నుండి ఇలా పాకిస్తాన్ సైనికులు దాడులు చేస్తూ ఉంటే, మరోవైపు నుండి టెర్రరిస్టులో, డ్రగ్స్ స్మగ్లర్లో, వెపన్స్ స్మగ్లర్లో కన్ను గప్పి దూరిపోయేవారు. వీరి స్ట్రాటజీయే ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది సాధ్యం అయ్యే పని కాదు. indo pak border పొడవునా 3 లేయర్డ్ కంచెను వేసింది భారత్. నైట్ టైంలో హై ఇంటెన్సిటీ ఫ్లడ్ లైట్స్ను పెట్టింది. రెగ్యులర్ పెట్రోలింగ్, చెక్ పోస్టులు, నైట్ విజన్ కెమెరాలు నిరంతరం ఇక్కడ పనిచేస్తూ ఉంటాయి. Indian army LoC Jammu and Kashmir ప్రాంతాల్లో భారీగా మోహరించి ఉంది. సరిహద్దులో కదలికలని UAV అంటే అన్మాన్డ్ వెహికల్స్ కనిపెడుతూ ఉంటాయి. Radars, heat sensors, electronic surveillance, quick action teams, artillery mortars, machine ready tanks, anti drone system, ఇంకా అవసరమైన చోట land mines, RAW and IB, IB అంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలు రక్షణ శాఖకు సంబంధించిన సమాచారాన్ని నిరంతరం విశ్లేషిస్తూ ఉంటాయి. ఇవి అన్నీ కాక local informer network, Kargil sector and Siachen glacier వద్ద High altitude warfare battalions, Jammu and Kashmir వద్ద multi level counter insurgency operations, border defence mechanism, operation Sudarshana Shakti 2.0 ఇలా అనేక విధాలుగా భారత్ పాక్ల బార్డర్స్ని 24x7 365 days శల్య పరీక్ష చేస్తున్నట్టుగా పరిరక్షిస్తోంది ఇప్పుడు భారత సైన్యం. ఈ విధమైన ఏర్పాట్లన్నీ ఈ 10-12 ఏళ్లలో modi గారు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన భారత సైనికులు ఆకలితో నకనకలాడుతూ బెగ్గర్ బౌల్తో తిరుగుతున్న పాకిస్తాన్కి చెందిన సైనికులనే కాదు, చైనా సైనికులకే సవాలేస్తున్నారు. సో పాకిస్తాన్ భారత్ వైపు చూడడానికి 1కి 10 సార్లు ఇప్పుడు ఆలోచించుకోవాలి. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చచ్చేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని సంపే భయాన్నవుతా అంటూ మన సైనికులు పూంచ్ జిల్లా కృష్ణాఘాటి సెక్టార్ తార్కుండిలోని తమ ఫార్వర్డ్ పోస్టుపై దాడికి ధైర్యం చేసిన పాకిస్తాన్ ముష్కరులను తుప్పు రేగ్గొట్టారు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.